Hi friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు ఏంటి బయటకు వచ్చేసాను అనుకుంటున్నారా? దుకాణం ఇక్కడ పెట్టానండి, పొయ్యి పుల్లల పొయ్యి పెట్టుకున్నానండి. ఎప్పుడు గ్యాస్ మీద ఎందుకని చెప్పి పుల్లల పొయ్యి మీద వంకాయ బజ్జీలు వేద్దామనండి. ఇదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, శనగపిండి, కారం, కొంచెం టేస్టింగ్ సాల్ట్, ఉప్పు అండి. వంకాయలు ఇలా నాట్లు పెట్టుకోవాలండి, నాలుగు నాట్లు. పాతకాలంలో తినాలనుకొని చేసుకుంటున్నామండి, బయట పెట్టుకొని మట్టి ముక్కుట్లో వండుకోవాలని అనుకొని చేసుకుంటున్నామండి. కొంచెం వామ్ వేసాను, కొంచెం కారం వేస్తున్నాను, శనగపిండి వేసుకుందామండి, కొంచెం తగినంత వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి పిండి ఇలా వచ్చేలాగా. నూనె వేడెక్కాక వేసుకున్నామండి. పప్పుల పొడి పెడుతున్నానండి, అలా పెట్టుకోవాలి. వంకాయలో పూర్ణం పెట్టుకున్నాము, ఇప్పుడు బజ్జీలు వేసుకున్నామండి. చూడండి, వేస్తున్నాను. వేగాలండి, బాగా ఉడకాలి. వంకాయ ఉడకాలి కదా, ఎర్రగా రావాలండి బాగా.
ఆంటీ, డేట్ అప్పుడు కడుపులో నొప్పి వస్తే ఏం చేయాలి?
అమ్మ కొంచెం వాము కలుపుకొని వేడి నీళ్ళలో కాసుకొని వాము తాగాలి. చల్లార్చుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసుకొని తాగితే కడుపులో నొప్పి తగ్గుతుంది, వేడి తగ్గుతుంది. అది చాలా మంచిది. ఎప్పటి నుంచి అది పురాతన కాలం నుంచి ఉన్నాయమ్మా ఇవన్నీ. అలా చేసుకోవాలి. జీలకర్ర వేసుకొని తాగొచ్చు, వాము వేసుకొని వేడి నీళ్ళల్లో తాగాలి, బెల్లం వేసుకోవాలి. వాము వేసుకుంటే కొంచెం బెల్లం వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వాము వేసుకొని తాగితే మంచిది. ఇలాగ దోరగా వేగాలండి, ఇట్లా బంగారు కలర్ వచ్చేలాగా ఇలా వేయించుకున్నాము, తీస్తున్నాము చూడండి. వంకాయలు అలా కాల్చుకొని వేయించుకొని స్టవ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు నిమ్మకాయ రసం వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా కమ్మ కమ్మగా ఉంటాయి. ఉల్లిపాయలు కసాబెసా నవ్వులుకుంటే బాగుంటాయి. అదిగోండి, అలా పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు నిమ్మకాయ రసం వేసుకొని పెట్టుకోవాలండి. అలా స్టఫింగ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూడండి ఎట్లా పిండుకోవాలి ఉల్లిపాయ ముక్కల మీద. తిని చూద్దాం చూడండి, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. మీరు కూడా రెడీగా ఉండండి టేస్ట్ చూడడానికి.
ఆహా ఏమి రుచి అన్నట్టుందండి, సూపర్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Bye friends.